అబ్బా, కరువు కాటకాలో నుంచి ఇప్పుడే జనాలు వచ్చినట్టుంది.
Hi hello, welcome back to our channel. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత నీట్గా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా డిన్నర్కి అయితే బయటకు వెళ్తున్నాం.
ఇప్పుడు వచ్చేసి మనము రెస్టారెంట్కి వెళ్తున్నాము, అది కూడా ఇండియన్ restaurant. సో అందుకని ఇండియన్ డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు వెళ్ళేది తాజ్ restaurant. సో ఫుడ్ అది కూడా ఫ్రెండ్స్తో అందరితో కలిపి తింటున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాం.
ఇంకా కిషోర్ వాళ్ళ రూమ్ కూడా కిందనే ఉందన్నమాట. సో ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం.
యాక్చువల్గా మేము ఈ రెస్టారెంట్లో తిందాం అనుకున్నాము, ఇక్కడ ఈ హోటల్లో. కానీ ఇప్పుడు ప్లాన్ వచ్చేసి వాళ్ళందరూ రమ్మన్నారు ఫ్రెండ్స్. సో ఇంకా అందుకని ఇంకా అక్కడికి వెళ్తున్నాం.
మేమైతే restaurant దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా కార్ని పార్క్ చేద్దాము అని చూస్తే ఒక్క స్పాట్ కూడా లేదు. ఇంకా భాను వచ్చేసి మమ్మల్ని అయితే డ్రాప్ చేసేసి ఇంకా తను కార్ పార్క్ని వేరే దగ్గర అయితే పార్క్ చేసి వస్తాను అని చెప్పాడు. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చేసి చాలాసేపు అయిందంట వచ్చి, ఇంకా ఫుడ్ కూడా ఆర్డర్ చేసినారు. ఇంకా రావడానికి టైం పడుతుంది కదా, సో అందరూ వెయిట్ చేస్తూ ఉన్నాము. చూసారు కదా, మేమైతే 3 టేబుల్ ఆక్రమించేసామన్నమాట. ఒక టేబుల్ అంతా అబ్బాయిలు కూర్చున్నారు, ఒక టేబుల్ అంతా అమ్మాయిలు కూర్చున్నారు, ఇంకొక టేబుల్ అంతా పిల్లలు కూర్చునేస్తున్నారు. ఇంకా గీత వచ్చేసి పిల్లలతో కూర్చునేసింది. నా దగ్గరికి రా అని చెప్తే లేదు నేను ఇక్కడే కూర్చొని తింటాను అనేసి అని అనింది. మామూలుగా అయితే గీత ఫుడ్డే తిందనమాట, ఫీడ్ చేయాల్సి వస్తుంది. సరే తిన్నిలే అనేసి ఇంకా వదిలేసాను. ఫస్ట్ అయితే మెయిన్స్ అయితే కొన్ని ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇంకా చికెన్ టిక్కా, ఇంకా అలాగే అపోలో ఫిష్ ఇవన్నీ వచ్చాయన్నమాట. అందరం ఒక్కొక్క పీస్ అయితే తీసుకొని ఇంకా నెక్స్ట్ టేబుల్కి అయితే పంపించాము. అపోలో ఫిష్ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది అనమాట, డీసెంట్గా ఉంది.
ఏంటి అది తందూరి చికెనా? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఉప్పు ఎక్కువ కావాలా?
ఇంట్లో చేసుకునేలాగా లేదైతే.
నీకెలా ఉంది అనుష?
నేను ఇంకా తినలేదుగా.
నేను చేసిందే బాగుంది సుష్మిత.
అనుష యాక్చువల్లీ వెజిటేరియన్, కానీ చికెన్ మాత్రం తింటది.
ఇంకా గీతాను అక్కడ నుంచి ఫుడ్ తీసుకొని తిను అనేసానంటే ఇంకా అది నాన్ వెజ్ అనమాట. ఇంకా దాన్ని చూడంగానే వద్దు నేను అక్కడికే వచ్చి తింటాను అనేసి అని చెప్పి ఇంకా నా దగ్గరికి అయితే వచ్చింది.
ఏంటది? మష్రూమా?
మష్రూమ్, తందూరి మష్రూమ్.
తందూరి మష్రూమ్. తందూరి మష్రూమ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. బాగుందా?
ఇంకా మేమందరం కలిపి మాదిరిగా ఒక జ్యూస్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. దీని పేరు వచ్చేసి లెమన్ లైమ్ బిటర్స్. దీంట్లో వచ్చేసి కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆల్కహాల్ అయితే యాడ్ చేస్తారనమాట. అందరికీ చాలా ఇష్టం, అందుకనేసి ఒక జగ్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా కొన్ని మెయిన్స్ ఆర్డర్ చేసాము, ఇంకా అవి కూడా వచ్చాయి.
ఎలా ఉంది చెప్పు వంట? I mean అవునా
చాలా చెత్తగా ఉంది. Don't ever try here.
కదా, అసలు కనీసం నాన్లు ఉప్పు కూడా లేదు కదా.
లేదు.
పిల్లలైతే అసలు అన్నీ వదిలేసినారు, ఏమి తినట్లా. ఏం తినాలా అని చూస్తున్నా సహస్ర.
ఏం తినాలా అని.
ఏదో ఒకట్లే అని. మీదెలా ఉంది సుష్మిత?
బాగుంది.
పన్నీర్ బాగుంది. ఇంకా అబ్బాయిలందరూ ఇంకా ఫుడ్ తింటూ ఉన్నారు. ఇంకా మాకు ఫుడ్ ఏమీ నచ్చక వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు కూడా అసలు ఏం తినలేదు, అందరూ అరాకొరా తిన్నారు. ఇంకా సరే స్వీట్ కూడా అక్కడే ఆర్డర్ చేస్తే ఎలాగుంటుందో అనేసి అని చెప్పి ఇంకా ఇక్కడ ఒపోటో ఉంటే ఇంకా ఇక్కడ చుర్రోస్ అయితే తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి ఏమంటే స్వీట్ మురుకుల్లాగా అనమాట. దానిపైన చక్కెర చల్లేసి ఇస్తారు. ఇంకా అలాగే కొన్ని సాసులు కూడా ఉంటాయి, మనకు నచ్చిన సాస్ తీసుకోవచ్చు. మేమైతే సాల్టెడ్ క్యారమెల్ తీసుకున్నాము. ఇంకా అందరూ అయితే బయటకు వచ్చారు. ఇంకా ఈ డిజర్ట్ అయితే తిందాము అనేసి ఇంకా ప్యాకెట్స్ అయితే ఓపెన్ చేసాము.
అబ్బా, కరువు కాటకాలో నుంచి ఇప్పుడే జనాలు వచ్చినట్టుంది.
ఈ మహాదేవ మహనీయురాలు పంచి పెడుతుంటే అందరు ఏరుకొని తింటున్నట్టు.
అదే కదా. You got it. Geetha coat వచ్చింది బాను కదా.
బెస్ట్ డెజర్ట్ కొన్నాం రా.
అసలు వేడి వేడిగా ఈ చల్లని వాతావరణంలో
వచ్చిందా? తీసుకో షన్ను. ఇది ఇంకోటి కావాలా?
యమ్మీ యమ్మీ
చూరోస్.
బజ్జీ తిన్నాడా? బజ్జీ.
స్వీట్ మురుకులు అనమాట ఇవి.
ఏందిరా అది?
బాయ్ సుప్పు, రేపు కలుద్దాం. Bye bye, good night.
Subscribe to Jyoti something something something. Press the subscribe button. Press the thumbs up. Okay?